Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ రాబోతుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. గగన్ భూమిల కోసం నిజం తెలుసుకున్న చెర్రీ మరి భూమికి గగన్కి సహాయం చేస్తాడా? అలాగే గగన్ భూమి కోసం అతిపెద్ద నిర్ణయం తీసుకున్నాడా? మరి భూమి కోసం గగన్ ఏం చేశాడో తెలుసా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే గగన్కి సేవలు చేస్తున్న శరత్చంద్ర, అపూర్వ అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అంతా కూడా ఫంక్షన్లో ఏర్పాట్లు గ్రాండ్గా సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. ఇంకా గగన్ ఎంత వద్దనుకున్నా ఈ ఫంక్షన్కి మరి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. మరి శరత్చంద్ర ఊరుకోడు, గొడవ చేస్తాడు, అతిపెద్ద రచ్చ జరుగుతుంది. కానీ అక్కడ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఏంటంటే రచ్చ జరగలేదు. ఎందుకంటే గగన్ అంత పెద్ద పని చేశాడనమాట. అసలు ఈ ఫంక్షన్కి గగన్ ఎందుకు వచ్చాడా అని చెప్పి భూమి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. తలంతా కొట్టుకుంటూ ఏం జరిగిపోతుందో, ఎందుకు వచ్చారు ఈయన అని చెప్పేసి అనుకున్న సమయంలో అక్కడ అపూర్వ ఓ పక్కన చూస్తూ ఉంటుంది. ఒకవేళ బావ అడిగితే ఈ గగన్ నక్షత్ర పేరు కానీ నా పేరు కానీ చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి, మా అమ్మాయి పరిస్థితి ఏంటి అనుకునే లోపల ఇంకా బాగా నిలదీస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఏరా, నిన్నెవరు పిలిచారు, ఎందుకు వచ్చావు, నీకు అసలు సిగ్గే లేదా, పిలవని పేరంటానికి వచ్చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడే మినిస్టర్ గారు లోపలికి వస్తూ శరత్చంద్ర అని చెప్పి గట్టిగా గట్టిగా పిలుచుకుంటూ వస్తారు. ఇంకా మినిస్టర్ గారు రావడంతో శరత్చంద్ర గారు, సార్ రండి సార్, మీకోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు. అపూర్వ కూడా ఇంకా సార్ మీకోసం వెయిటింగ్ సార్ అని చెప్పి లోపలికి ఇన్వైట్ చేస్తారు. వచ్చిన తర్వాత గగన్ని మినిస్టర్ గారు షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుని, శభాష్ గగన్, అసలు ఇంత చిన్న వయసులో నువ్వు ఇంత ఎదుగుదలగా ఇంత మెచ్యూర్డ్గా ఉంటావని అస్సలు ఊహించలేదు. I'm really appreciate you అని చెప్పేసి పొగుడుతూ ఉంటారు గగన్ని. అక్కడ అందరికీ ఒక్కసారిగా షాక్ అనమాట. గగన్ని మినిస్టర్ గారు ఇక్కడ పొగటం ఏంటి అని శరత్చంద్ర గారికి కూడా ఏం అర్థం కాదు. అపూర్వకైతే మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. ఏంటి, ఏం చూస్తున్నాను, ఇక్కడ ఏం జరుగుతుంది, నా కూతురు ఫంక్షన్లో గగన్ రావటం ఏంటి, గగన్ మినిస్టర్ గారు పొగడ్తలతో ముంచెత్తడం ఏంటి అని చెప్పి అనుకునే లోపల నక్షత్ర, బావా నిన్ను మినిస్టర్ గారే ఆకాశానికి ఎత్తేస్తున్నారు అంటే నువ్వెన్ని మంచి పనులు చేసుంటావో, కాబట్టి నువ్వెప్పుడు నా దృష్టిలో హీరోవే. అందుకే హీరోని ప్రేమించకపోతే ఎవరిని ప్రేమిస్తారు? మా అమ్మ ఎప్పుడూ కూడా నిన్ను సాధించాలని చూస్తూ ఉంటుంది. నాన్నగారిని ఏదో రకంగా దారి తెచ్చుకోవచ్చు. మా అమ్మ పెత్తనం వలన ఏం చేయాలో తెలియదు. కానీ నిన్ను ఈ విధంగా పొగుడుతుంటే సంతోషంగా ఉంది బావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మినిస్టర్ గారు చెప్తారు, శరత్చంద్ర గారు మన పార్టీకి అతిపెద్ద ఫండ్ ఎవరిచ్చారో తెలుసా మీకు అనగానే, తెలియదు సార్. తెలియదా? He is mister Gagan, number 1 business magnate. ఒక బిజినెస్ చేత్తో పట్టుకున్నాడు అంటే అది 100కి 100కి 100% సక్సెస్ఫుల్గా నడుస్తుంది. తన ఏజ్ ఎంతో తెలుసా? నిండా 30 ఏళ్ళు కూడా లేవు. ఇంత చిన్న వయసులోనే ఇంత బిజినెస్ మైండ్తో ఎదిగినందుకు వీళ్ళ అమ్మ నాన్నకి చేతులిచ్చి జోడించాలనిపిస్తుంటుంది. 50 lakhs అంటే మాటలా? మన పార్టీకి డొనేట్ చేశాడు. నిజంగా గగన్ చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పేసి అనగానే, కాబట్టి గగన్ని నేనే పిలిచాను ఈ ఫంక్షన్కి, ఇక్కడ కలిసి మాట్లాడుకుందామని చెప్పి. నువ్వేమో ఎవరు పిలిచారు ఎవరు పిలిచారు అని అడుగుతున్నావు కదా అని చెప్పి నాకు సారీ సార్, అదే ఎవరు పిలిచారా అని చెప్పి అనుమానం వచ్చింది, అందుకే అలా అన్నాను. మీరు పిలిస్తే నాకు ఓకే సార్ అని చెప్పి, పదండి గగన్ని కూడా నాలాగే చూసుకోండి అని చెప్పి అనగానే అందరూ కలిపి రూమ్లోకి వెళ్తారు. అక్కడ మినిస్టర్ గారు కూర్చుంటారు, పిఏ అందరూ ఉంటారు. గగన్ని కూడా కూర్చోమని చెప్పి అనగానే గగన్ కూడా కూర్చుంటాడు. ఇంకా అదే సమయంలో అపూర్వ జ్యూస్ తీసుకొచ్చి మరి లోపలికి వస్తుంది. జ్యూస్ తీసుకురాగానే శరత్చంద్ర గారు తీసుకుని ఇంకా తల ఒక కప్పు ఇస్తూ ఉంటే ఇంకా మినిస్టర్ గారు అంటారు, ముందు నా గెస్ట్కి ఇవ్వండి అని చెప్పి అనగానే ఇంకా నవ్వుకుంటూ ఏడవాలో నవ్వాలో తెలియక వెంటనే గ్లాస్ జ్యూస్ ఇచ్చి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోగానే అందరూ ఇంకా డ్రింక్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో గగన్ ఇప్పుడే కనుక భూమిని వెతికి పట్టుకోవాలి, లేదంటే కంటికి కనిపించకుండా ఉంటుంది, తనతో వెళ్ళి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పేసి ఇప్పుడే వస్తానని గ్లాస్ అక్కడ పెట్టి బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ని చూసిన చెర్రీ అసలు ఎందుకు వచ్చాడు అన్నయ్య ఈ ఫంక్షన్కి అని ఇంటికి ఫోన్ చేస్తాడు. ఇంటికి ఫోన్ చేయంగానే పూర్ణి లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఏంటి చెర్రీ ఫోన్ చేసామంటుంది. నేను ఫోన్ చేసింది ఎందుకు అంటే గగన్ అన్నయ్య మా నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చారు, ఎందుకు వచ్చాడు, దానికోసం వివరాలు మీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుదామని చెప్పి చేశాను. ఓహో అదే అని చెప్పేసి అనేసరికి అప్పుడే శారద వస్తుంది. శారదతో మాట్లాడుతా, అమ్మ నీతో మాట్లాడతాడట అని చెప్పేసి చెర్రీ ఫోన్ కాల్ ఇచ్చేస్తుంది. పెద్దమ్మ అన్నయ్య అసలు ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చాడు అనగానే, ఏరా అక్కడ ఏమైనా గొడవ అవుతుందా అనగానే, ఏమో అవ్వచ్చు, కానీ ఒక్కడే రావడం నాకు ఇష్టం లేదు పెద్దమ్మ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అవునరా తను ఎందుకు వచ్చాడో నాకు టెన్షన్గానే ఉంది అని చెప్పి అనగానే, సరే పెద్దమ్మ నువ్వేం టెన్షన్ పడకు, నేను కనుక్కుని నీకు ఫోన్ చేసి చెప్తాలే. ఒరే నాన్న వచ్చే వరకు గగన్ని సేఫ్గా చూసుకోరా, వాడు అసలు ఎందుకు వచ్చాడో వాడి మైండ్లో ఏముందో నాకు అస్సలు తెలియదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సరే సరే అని చెప్పేసి వీడిని పెట్టేస్తాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ పరుగులు తీసుకుంటూ బయట వెతుకుతున్న గగన్ ఒకటే భూమిని వెతుకుతూ ఉంటాడు. భూమి మాత్రం గగన్కి కనిపించకూడదు అనుకుంటుంది. కనిపిస్తే ఖచ్చితంగా ఇప్పుడు నా మనసులో మాట చెప్పమని చెప్పి అంటారు, కానీ ఇక్కడ జరిగేది వేరేగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి వెంటనే ఇంకా గగన్ కంటపడకుండా తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది భూమి. ఇంకా అదే సమయంలో చెర్రీ సోదరా సోదరా అని చెప్పేసి గగన్ని పరిగెత్తుకుంటూ పట్టుకుంటాడు. ఏంట్రా నీ గోల, అందరూ చూస్తే బాగుండదు, ఏంటి న్యూసెన్స్ అనగానే, ఏంటి సోదరా మొత్తానికి ఎదుగుతూ ఉన్నావు, ఎవరు ఎదుగుతున్నావు అనగానే, నేను భూమి కోసం వచ్చాను అని చెప్పేసి అంటాడు. భూమి కోసమా అని చెప్పేసి షాక్ అయిపోతాడు. ఇంకా అలా అనేసి గగన్ వెతుక్కుంటూ ఉంటాడు. అన్నయ్య భూమి కోసం రావటం ఏంటి, తను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పేసి అన్నాడు. ఆ అమ్మాయి వాళ్ళ ఎవరో పెద్దవాళ్ళు వచ్చి తనకు ప్రపోజ్ చేస్తుంటే ఆపేశారని చెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయి భూమినా, భూమి కోసం వచ్చానని ఎందుకు చెప్తున్నాడు అని ఒక అనుమానం అయితే వస్తుంది చెర్రీకి. వెంటనే ఇంకా అనుమానాన్ని క్లియర్ చేసుకోవడానికి పరిగెత్తుకుంటూ వెతుక్కుంటూ ఇటు గగన్ని అటు భూమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు చెర్రీ. అసలు భూమి గగన్ కంటపడకుండా తప్పించుకుని తప్పించుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో చెర్రీ కూడా భూమిని ఫాలో అయ్యేసరికి ఇద్దరు డాష్ ఇచ్చుకునేసరికి, సారీ చెర్రీ నీకు దెబ్బ తగిలిందా అనగానే, ఏం తగలలేదు, నువ్వేంటి భూమి ఇలా తప్పించుకుని పరిగెత్తుకుని వస్తున్నావు అని చెప్పి అనగానే, ఏం లేదు, నీకోసం మా అన్నయ్య వచ్చాడు తెలుసా అనగానే, అమ్మో చెప్పేశారా, చెర్రీ కూడా చెప్పేశారా అని చెప్పి టెన్షన్ పడుతుంది. అవును నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, మా అన్నయ్య ఒక అమ్మాయిని గుడిలో ప్రేమించాడంట. అవును నాకు తెలుసు అనగానే, తెలుసా, అదే ఆ ప్రేమించిన అమ్మాయి వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఎవరో వచ్చి వెంటనే అడ్డుపడ్డాడంట. అసలు ఆ రాస్కిల్ అలా అడ్డుపడటం ఏంటి అనగానే చెర్రీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏ ఎందుకు అనగానే వచ్చి ఆపారు అని అంటే ఆవిడకి సంబంధించిన తండ్రి ఎవరు అయ్యుండొచ్చు కదా, అందుకే కదా ఆపుతారు అనగానే అదేంటి భూమి, నేను చెప్పింది సగమే చెప్పాను, ఆ సగం నువ్వు చెప్తున్నావు, అది కళ్ళకు కట్టినట్లు. ఆ ప్రేమించిన అమ్మాయి ప్లేస్లో నువ్వు గనక ఉన్నావా, నువ్వే అనుకుంటున్నా నేను. ఎందుకంటే అన్నయ్య చెప్పిన దాని ప్రకారం, నువ్వు మాట్లాడిన దాని ప్రకారం నీకు ముందే తెలుసు అన్న విషయం ఇప్పుడు నాకు తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా భూమి అలా చూస్తూ ఉంటుంది. అమ్మో, నా నోటితో నేనే చెప్పి చెర్రీకి దొరికిపోయానా, ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు లోపల ఉన్న శరత్చంద్ర, ఈ గగన్ గాడు ఏం చేస్తున్నాడు, లోపల జ్యూస్ తాగమని ఇస్తే వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి శరత్చంద్ర కూడా బయటకు వస్తారు. ఇంకా వెతుకుతూ ఉంటే అప్పుడే మినిస్టర్ గారు శరత్చంద్రతో, సార్ మాకు ఎక్కువ సమయం లేదు, పార్టీకి స్పెషల్ పర్సన్ ఇన్వైట్ చేశానని చెప్పి రావడం జరిగింది, కేక్ కట్ చేద్దామా అని చెప్పేసి అనగానే ఎస్ సార్ చూస్తున్నాను అదే పనిలో అని చెప్పి అపూర్వని పిలిపించి కేక్ అరేంజ్మెంట్స్ అన్నీ చేయించమని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఇంకా అదే సమయంలో నక్షత్ర గగన్ని చూసి వెంటనే మురిసిపోతూ ఇంకా గగన్ని చూడాలని చెప్పి గబగబా వస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ వచ్చి, ఏంటి ఎక్కడికి బయలుదేరావు, పద టైం అవుతుంది, కేక్ కట్ చేయాలి అనగానే, ఆగమ్మా గగన్ బావ వచ్చారు, బావతో మాట్లాడి నువ్వు అనగానే చెంప చెల్లుమనిపోతుంది. ఇప్పుడు దాకా చేసింది చాలు, ఇక నుంచి చేస్తున్నది చూస్తూ ఊరుకోవడానికి లేను. అయినా నీకు వాడితో స్నేహం ఏంటి, వాడికి చెప్పటం ఏంటి, బుద్ధుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటుంది. మమ్మీ తప్పుకో మమ్మీ, బావ వెళ్ళిపోతాడేమో, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి అపూర్వని పక్కకు నెట్టి గబగబా వెళ్తూ ఉంటుంది ఇంకా నక్షత్ర. అలా వెళ్తూ ఉంటే భూమి చూస్తూ ఉంటుంది. అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. తనేమో నా కోసం తిరుగుతూ ఉన్నాడు, ఈ నక్షత్ర ఏమో గగన్ కోసం తిరుగుతూ ఉంది. మా ఇద్దరిని గమనిస్తున్నాడు చెర్రీ. అసలు ఈ రోజున ఈ పార్టీ సవ్యంగా సాగుతుందా అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా శరత్చంద్ర నక్షత్రం చూసి, ఏంటమ్మా నువ్వేంటి ఇక్కడ, పద కేక్ కట్ చేద్దు కానీ అని చెప్పి అనగానే ఇంకేం మాట్లాడకుండా వస్తూ ఉంటుంది నక్షత్ర. ఇంకా అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత కేక్ని కట్ చేసేటప్పుడు మరి ఎలాగైనా సరే గగన్ని కట్ చేసి కేక్ తినిపించాలని చెప్పి అడుగుతుంది కదా నక్షత్ర. గగన్ వచ్చి అంత బయటంతా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా శారద ఫోన్ చేస్తుంది. నాన్న చెర్రీ, సారీ గగన్ ఏంట్రా ఎప్పటి నుంచో నీకు ఫోన్ చేస్తున్నాను, ఫోన్ కలవడమే లేదు, నాకు చాలా టెన్షన్గా ఉంది, ఎక్కడున్నావురా అని చెప్పి అనగానే అది అమ్మా అమ్మా అనగానే చెప్పరా ఎక్కడున్నావు అని చెప్పేసి అంటుంది. నేను మళ్ళా మాట్లాడతానమ్మా. మళ్ళా మాట్లాడడం కాదురా, నాకు అసలు ఏం బాగాలేదు, నువ్వు అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా వస్తాను అని చెప్పేసి అనగానే వస్తానని కాదు ఇప్పుడే రావాలి, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, రా నాన్న అసలు నువ్వు ఎక్కడున్నావో చెప్పు అనగానే పర్లేదమ్మా వచ్చేస్తాను తర్వాత చెప్తాను అని చెప్పేసి ముఖం చాటేస్తాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ చెర్రీకి ఎదురవుతాడు. ఏంట్రా ఏంటి ఇక్కడ ఎత్తుక్కుంటున్నావు, అసలు ఏమైంది నీకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అనగానే నేను కాదు నాన్న పిచ్చి పిచ్చిగా మాట్లాడేది నువ్వు, అసలు కొడుకుని తండ్రి టీచ్ చేయడం అంటే నాకు అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అన్నయ్య భూమి కోసం రావడం ఏంటి? అవునరా భూమి కోసం వచ్చాడు, నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. నాకు ప్రాబ్లం అంటావేంటి, నాకే కదా ప్రాబ్లం, భూమి అన్నయ్య ఇద్దరు ఒకరికొకరు ఎత్తుక్కుంటూ ఒకరికొకరు దాట వేసుకుంటూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పేసి అనగానే తెలుసురా నాకంతా తెలుసు అని చెప్పేసి అంటాడు. ఏం తెలుసో చెప్పు నాన్న అని చెప్పి అనగానే ఏం తెలియటం ఏంటి, అన్నయ్య భూమిని ఇష్టపడుతున్నాడా అని చెప్పి అడుగుతాడు. ఇష్టపడుతున్నాడా లేదా అన్నది నీకెందుకురా, ఒకవేళ ఇష్టపడినా ఇష్టపడకపోయినా నీకు సంబంధించిన విషయం కాదు కదా. నాకు సంబంధించిన విషయమే నాన్న, చెప్పు నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవునరా భూమిని గగన్ ఇష్టపడుతున్నాడు, తన్ని ప్రపోజ్ చేశాడు, కానీ ఆ ప్రపోజ్ చేసినప్పుడు మీ మామయ్య అక్కడి నుంచి గెంటేయడంతో వాళ్ళిద్దరూ వచ్చారు. అయితే భూమి కూడా గగన్ ఇష్టపడుతుందా అని చెప్పేసి అడుగుతాడు చెర్రీ. ఇష్టపడుతుందిరా, అసలు భూమి ఎవరో తెలుసా నీకు అని చెప్పేసి అనగానే ఎవరు నాన్న భూమి అని చెప్పేసి అంటాడు. రా అని చెప్పేసి పక్కకు తీసుకెళ్తాడు. ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కాదు, అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు గగన్ కోసం భూమి కోసం నిజాలు బయటపడతాయి. కానీ ఇప్పుడు మాత్రం మనం ఈ ఫంక్షన్లో గ్రాండ్గా చూడటానికే చూడాలి. భూమి విషయంలో నువ్వు అపార్థం చేసుకోవద్దు. భూమి కూడా గగన్ అంటే ఇష్టపడుతుంది, కొన్ని కారణాల వల్ల అటు తను చెప్పలేకపోతుంది అంతే అని చెప్పేసి అనగానే ఇంకా కన్నీరు మున్నీరు అవుతాడు చెర్రీ. అసలు ఏం చేయాలో తెలీదు. నిజంగా మువ్వ వచ్చినప్పటి నుంచి మువ్వే నా ప్రాణం అంటూ బతుకుతూ ఉన్నాను. అలాంటి మువ్వ ఇప్పుడు నా మనిషి కాదు అంటే నాకు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, అన్నయ్య చాలా సిన్సియర్గా ఉంటాడు, ఎప్పుడు ఎవరిని ఇష్టపడలేదు. తనంటూ ఇష్టపడింది భూమినే. భూమి కూడా చిన్నప్పుడు అన్నయ్య ద్వారానే బయటపడింది. అందువలన అప్పటి నుంచి వీళ్ళిద్దరి బంధం గట్టిపడిందా. అందుకనే ఎప్పుడు చూసినా భూమి అన్నయ్య కోసమే చేస్తూ ఉంటుంది. ఆఖరికి తన ప్రాణాలు కూడా పణంగా పెట్టి చనిపోవాలి అనుకుంది. కాబట్టి భూమి అన్నయ్యని ప్రేమిస్తుందన్న విషయం తెలిసిన తర్వాత ఒకంత బాధగా ఉంది, ఒకంత సంతోషంగా ఉంది. ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ భూమికి ఎదురవుతుంది. ఏయ్ ఏంటి ఇక్కడి నుంచున్నావు? ఆ జ్యూస్లు అవన్నీ మాతో పంపిస్తుంటే నువ్వు ఊరికనే చోద్యం చూస్తున్నావా అని చెప్పి అనగానే భూమి ఇంకా ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నానా, నువ్వు ఆ గగన్ గాడు కలిసి మా జీవితాలతో ఆడుకుంటున్నారే, నాకు చుక్కలు చూపిస్తున్నారు. అసలు వాడిని పిలవకముందే వాడొచ్చాడు, నువ్వు పిలవకుండానే ఇంట్లోకి వచ్చావు. అసలు మీ ఇద్దరు ఏంటే, మీ ఇద్దరు జాతకాలు మా కుటుంబాన్ని ఆడుకోవాలని రాసి పెట్టుకున్నారా ఏంటి? మర్యాదగా గగన్ గారిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, లేదంటేనా అనగానే, లేదంటేనా ఏం చేస్తావు అని చెప్పేసి అడుగుతుంది. అంటే దయచేసి భూమి వాడిని బయటికి తీసుకెళ్ళిపోవే, నీకు దండం పెడతాను అని చెప్పేసి అంటుంది. ఏదేమైనా వచ్చారు వెళ్తారు అతని ఇష్టం, నేనెవరిని పంపించేయటానికి అని చెప్పేసి నిలదీస్తుంది. నువ్వు చెప్తే వెళ్ళిపోతాడే, నిన్ను నువ్వంటే ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది. సారీ అపూర్వ, అలాంటి పని నేను చేయలేను అని చెప్పేసి అనగానే ఇంకా అందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చేస్తారు. స్టేజ్ మీదకి గగన్ కూడా వెళ్లకుండా కిందే నించోటంతో మినిస్టర్ గారు ఇంకా అక్కడ చెప్పి గగన్ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించేలాగా చేస్తారు. చేసిన తర్వాత ఇంకా భూమి దూరం నుంచి చూస్తూ, గగన్ గారు మీరైతే వచ్చారు కానీ నా కోసం ఏదో డొనేషన్ చేసి ఇక్కడికి రావాలని వచ్చారు. స్వతహాగా మీకు ఈ స్థలం కాదు, కానీ కొన్ని కారణాల వల్ల ఇక్కడ ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి వెంటనే అక్కడి నుంచి పక్కకు వస్తూ ఉండగా అపూర్వ, ఏయ్ ఇంకా పూర్తి కాకుండా ఎక్కడికి వెళ్తున్నావు, నీతో మాట్లాడాలి అని చెప్పేసి ఆపేస్తుంది. ఇంకా చెప్పండి అని చెప్పేసి అంటుంది భూమి. నువ్వు ఆ గగను ఇద్దరు కట్టకట్టుకుని రేపు 1st తారీఖు లోపల బయటికి వెళ్ళిపోతే బాగుంటుంది, లేదు అంటే కనుక అప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి.
ఇంకా అపూర్వ భూమిని గట్టిగా మాట్లాడుతుంది. వాడిని పంపించకపోతే వాడికి ఒక విషయం చెప్తాను, అప్పుడు నీ కోసం వచ్చిన వాడు నువ్వంటే అసహించుకుని వెళ్ళిపోతాడు అని చెప్పేసి అంటుంది. ఏంటి మాట్లాడుతున్నావు అపూర్వ అని చెప్పి అనగానే, అవును ఇప్పటి వరకు నువ్వంటే చాలా ప్రేమగా నువ్వు నీకోసం 50 లక్షలు డొనేషన్ చేశాడు అంటే వాడు పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నాడనమాట. అలాంటి వాడి ప్రేమని దెబ్బ కొట్టాలంటే ఒకే ఒక్క మార్గం, నీ పుట్టుక కోసం చెప్పానంటే నిన్ను అసహించుకుంటాడు అని చెప్పేసి అనగానే అపూర్వ అని చెప్పేసి అంటుంది. అవును అపూర్వనే, ఏంటి అరుస్తున్నావు? నువ్వు ఒక్కసారి శరత్చంద్ర గారి కూతురువి నువ్వేనని చెప్పి తెలిస్తే గగన్ జీవితంలో నిన్ను క్షమించడు. కాబట్టి ఇవన్నీ తెలిసి నువ్వు జాగ్రత్తగా గగన్ని పంపించేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తుంది అపూర్వ. ఇంకా భూమి నాగ్గా అక్కడి నుంచి ఎలాగైనా సరే గగన్తో మాట్లాడి పంపించాలని చెప్పి ట్రై చేస్తుంది. ఇంకా మొత్తానికి భూమి అప్పటి వరకు దాగుడు మూతలాడిన మనిషి ఒక్కసారిగా గగన్ కంటపడుతుంది. ఇంకా గగన్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి భూమి భూమి అని చెప్పేసి భూమిని పట్టుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. తిప్పేస్తూ ఉంటే అప్పుడే అక్కడి నుంచి చెర్రీ కూడా చూస్తూ ఉంటాడు. ఇంకా ఆగండి గగన్ గారు, ఆగండి ఆగండి అనగానే అస్సలు ఆగేదే లేదు, అస్సలు చేసేదే లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ సమయంలో అందరూ కూడా స్టేజ్ మీద ఉంటారు. ఇంకా భూమి గగన్ మాత్రమే ఇక్కడ ఉంటారు. వెంటనే భూమి చాలా ప్రేమగా చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఏంటి అలా ఉన్నావు? నాకేదైనా అవుతుందని టెన్షన్ పడుతున్నావా? నాకేం కాదు, నువ్వు సరదాగా ఉండు అని చెప్పేసి అనగానే, మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇక్కడికి రావద్దని చెప్పి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుంది. ఆ ఒక్క మాట మాత్రం నువ్వు చెప్పొద్దు అని చెప్పేసి అనగానే, ఇంత వేళ వరకు ఆంటీ పూర్ణి ఒకళ్ళే ఉంటారు, ఆంటీ పదే పదే ఫోన్ చేస్తున్నారు, వెళ్ళిపోండి గగన్ గారు అని చెప్పేసి అనగానే, సరే ఇన్నిసార్లు చెప్తున్నావు కాబట్టి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి అక్కడి నుంచి బయలుదేరి రాబోతూ ఉంటాడు. మరి అలా వస్తూ ఉంటే నక్షత్ర ఊరుకుంటుందా? నక్షత్ర తన బర్త్డే పార్టీ గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలని, తనతో తను గగన్ ఉండాలని పదే పదే కోరుకుంటుంది. మరి అయినా సరే గగన్ అక్కడి నుంచి బయలుదేరాల్సిన సమయం వచ్చేస్తుంది. ఇంకా మినిస్టర్ గారు శరత్చంద్ర గారితో మాట్లాడేటప్పుడు ఓ మాట చెప్తారు. గగన్కి అతిపెద్ద కంపెనీలతో టైప్ ఉందని, తను నెంబర్ 1 బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదగడానికి చాలా దగ్గరలో ఉన్నాడని, త్వరలోనే గగన్కి ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా తనకి బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయని, అలాంటి పర్సన్ని మనం జాగ్రత్తగా డీల్ చేయాలని చెప్పి అనుకుంటుంటే, ఏంటి మినిస్టర్ గారు గగన్ కోసం పద్దాక అలా పొగుడుతున్నారు, ఏం మీ అమ్మాయికి ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా అని చెప్పి అంటుంది అపూర్వ. అది రాసి పెట్టి ఉండాలి. నిజంగా నా కూతురికి గగన్ చేసుకోవాలంటే కళ్ళకు అద్దుకుని ఇస్తాను, కానీ వాడు కూడా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్తో ఉన్నాడు, ఎప్పుడు ఎలా మారుతాడో తెలీదు అని చెప్పేసి అనగానే అవునవును అని చెప్పేసి అంటుంది. అప్పుడు వెలుగుతుంది అపూర్వకి, అదేంటి పెద్ద మినిస్టర్ గారే గగన్ కోసం వెంపర్లాడుతూ వాళ్ళ కూతుర్ని ఇవ్వాలన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళకంటే మేము చాలా తేడా ఉన్నవాళ్ళం, మరి నాకెందుకు ఈ ఐడియా రావట్లేదు? వాడు మాకు దగ్గర చుట్టం కాబట్టి నక్షత్రని ఇచ్చి ఎలాగూ మహారాణి స్థాయికి లేదు కాబట్టి ఆ మహారాణి యోగాన్ని ఈ గగన్ గాడికి పెళ్లి చేసి నాకు వస్తుందని చెప్పేసి అంటున్నారు కదా, అప్పుడైనా మనం చూడాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ దగ్గరికి వచ్చి కుర్చీలో కూర్చుంటే జ్యూస్ కలుపుకుని తీసుకొచ్చిస్తుంది. గగన్ గారు తీసుకోండి నని. ఏంటిదంతా డ్రామా ప్లే చేస్తున్నావా? ఇలాంటివి నాకు నచ్చవు, సూటిగా సుత్తి లేకుండా ఉంటాను. నువ్వు నాకు సేవలు చేయటం ఏంటి ఫూలిష్గా, నువ్వేమైనా మా అత్తయ్యవా అనగానే, అదేంటి గగన్ నీకు అత్తయ్యనే అవుతాను కదా ఇప్పటి వరకు, రేపు నక్షత్ర నువ్వు ఒకటైతే అప్పుడు ఇంకా అత్తయ్యని అవుతాను కదా అని చెప్పేసి అంటుంది. ఏంటి పెళ్ళి లేకుండా అయినా ఉండిపోతాను కానీ నీ కూతుర్ని మాత్రం అస్సలు చేసుకోను అని చెప్పేసి అంటాడు గగన్. ఏ నా కూతురికి ఏం తక్కువ అని చెప్పేసి అడుగుతుంది. మీ కూతురికి అన్నీ తక్కువే అని చెప్పేసి అంటాడు గగన్. నువ్వు చాలా అవమానకరంగా మాట్లాడుతున్నావు గగన్, నేను చెప్పింది ఒకటి నువ్వు చేస్తున్నది ఒకటి అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర కూడా వచ్చి గగన్ని అలా మర్యాదలు చేస్తూ ఉంటే నక్షత్ర అమ్మయ్య ఎలాగైనా సరే ఈ ఫంక్షన్లో బావకి I love you చెప్పేసి నాన్నగారి ద్వారా పెళ్ళికి ఒప్పించేయాలి, లేకపోతే రోజులు వేరువేరుగా ఉంటున్నాయి, అన్నీ మారిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా భూమి గగన్లు అక్కడి నుంచి బయటకు వచ్చి మరి భూమి గగన్ దగ్గరికి రాగానే గగన్ కూడా భూమి దగ్గరికి వచ్చి I love you Bhoomi, I love you Bhoomi అని అనగానే నేను నిన్ను ప్రేమిస్తున్నాను తలతిక్క గారు అని చెప్పి భూమి చెప్తుంది. చెప్పిన మాటలు విని గగన్ ఒక్కసారిగా మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఆ మాటని రిపీటెడ్గా చెప్తూ ఉంటే గగన్కి ఆనందంకి అవధులు లేకుండా ఉంటాయి. భూమి మాత్రం అక్కడే ఉంటుంది. ఇంకా ఇంకా చెప్పు ఇంకా చెప్పు అనేసరికి భూమి అక్కడ కనిపించకపోయేసరికి గగన్ చుట్టూతా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పిందంతా నిజమా కలా నా భ్రమ, అసలు ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.